సో సోషల్ మీడియాలో నడుస్తున్న అల్లు అర్జున్ గడ్డంపై ఈరోజు బన్నీవాస్ గారు మంచి క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో దీన్ని క్లారిటీ ఇవ్వడం అంటారా, లేకపోతే చక్కటి కవర్ డ్రైవ్ అంటారా, లేకపోతే ఇది pushpa two పబ్లిక్ స్టంట్ అంటారా?
యాక్చువల్గా ఎప్పటి నుంచో పాపం పని చేస్తా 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 కొంచెం గ్యాప్ దొరికింది కదా అని సుకుమార్ గారు విదేశాలకు వెళ్ళి వచ్చాడు. దాన్ని విదేశాలకి జంప్ అయిపోయాడు. ఇక్కడ గొడవ జరుగుతుంది అందుకే విదేశాలకు జంప్ అయ్యాడు అన్నట్టుగా ప్రొజెక్ట్ చేశారు. ఎప్పటి నుంచో పని చేస్తా మన కళ్ళ ముందే పుష్ప అవుతా ఉంది అవుతా ఉంది అవుతానే ఉంది, ఎన్నో ఊర్లు తిరుగు తిరిగి వస్తున్నారు. ఒక్క టైం కొంచెం దొరికేసరికి he took a small rest అంతే. అండ్ తర్వాత బన్నీ ఏమో వాళ్ళ ఫ్యామిలీతో ఒక thirty five days forty days ఒక ట్రిప్ పెట్టుకున్నాడు. అంటే ఎలాగో షెడ్యూల్ ఆగస్ట్లో ఉంది కాబట్టి ఒక ట్రిప్, చిన్న ట్రిప్ పెట్టుకున్నాడు. అండ్ అతని షూట్ కూడా ఫిఫ్టీన్ డేస్ కంటే ఎక్కువ లేదు, మహా అయితే కొంచెం చిన్న చిన్న ప్యాచ్ వర్క్లు, ఒక సాంగ్, ఒక క్లైమాక్స్ కొంచెం, అంతమించి లేదు. ఎక్కువ పాటు అతను ఉంది ఫహద్ ఫాసిల్. ఆయనకి మధ్యలో ఆగ డేట్లు కొంచెం కుదరక ఆ సినిమాకి ఈ సినిమాకి ఇబ్బంది అయ్యి ఏదో అయ్యి కొంచెం లాగ్ అయింది. ఇది ఫహద్ ఫాసిల్ వల్ల లాగ్ అయింది తప్పితే అనుకోకుండా ఆ టైంలో ఏం జరిగిందంటే ఎలక్షన్స్ రావడం, పవన్ కళ్యాణ్ ఏమో పిఠాపురంలో పోతూ తిరగడం, ఆయన కోసం మెగా కుటుంబ సభ్యులు అందరూ అక్కడికి వెళ్ళడం, ఈయనొక్కడు మాత్రం ఇటు నంద్యాలకి వెళ్ళడం, అది కొంచెం వివాదాస్పదమైంది. వాళ్ళు కూడా అలిగారు. ఈ వాస్త ఈ గొడవ కూడా వాస్తవమే, ఆయన కూడా అంగీకరించాడు. మనోడు కాదు పగోడు అని కూడా ఆయన అన్నాడు. సంథింగ్ క్లాష్ వచ్చింది, బట్ it's okay, వాళ్ళ వాళ్ళు మళ్ళీ సర్దుకున్నారు. అది వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ. ఇక సినిమా గురించి వస్తే సుకుమార్కి అల్లు అర్జున్కి మంచి బాండింగ్ ఉంది. అండ్ గడ్డం తీయడానికి కూడా కారణం ఏంటంటే ఫ్యామిలీతో trip thirty five to forty days మళ్ళీ వచ్చేస్తుంది అది. అప్పటికి ఇంకా అలాగే వదిలేసి ఇంత అయిద్ది, అంత అవసరం లేదు కదా, మళ్ళీ వస్తుంది కాబట్టి అంతవరకు ట్రిమ్ చేసుకున్నాడు ఆయన. ఆ ట్రిమ్ని దీన్ని వీళ్ళు ఇంకోలాగా అనుకున్నారు. అంటే ఇంకొకటి, ఒకవేళ క్లైమాక్స్లో నిజంగా పుష్ప షేవ్ చేసుకున్నా కూడా తప్పులేదుగా, క్లైమాక్స్ సీన్కి ఇంకో లుక్ అది అది వీళ్ళకి తెలియదు యాక్చువల్గా. అంటే పుష్ప అంటే అట్లాగే ఉండాలని రూల్ కూడా ఏం లేదు కదా. ఎదిగాడు, సిండికేట్కి రాజయ్యాడు, తర్వాత ఏ he can shave, nothing like that, అది ఏమైనా చేసుకోవచ్చు తను. సరే, ఆ తర్వాత ఏం జరిగింది, ఈవిడ మన మన కేశవ ఉన్నాడు కదా, ఆ టైంలో అనుకోకుండా ఒక అమ్మాయిని పంజాగుట్టలో ఒక అమ్మాయి చావు కారణమైనందుకు అరెస్ట్ అయ్యాడు. అది చిన్న ఇబ్బంది పెట్టింది, అంతకుమించి ఇంకేం లేవు. సుకుమార్ మధ్య కానీ బన్నీ మధ్యలో కానీ మంచి బాండింగ్ ఉంది, ఎలాంటి గొడవలు లేవు. ఆయన సినిమాని నెక్స్ట్ ఆగస్ట్లో షెడ్యూల్ చేసుకున్నాడు కదా, ఫహద్ ఫాజిల్తో కంప్లీట్ చేయాలి, చిన్న చిన్న వర్క్స్ ఉంటే బన్నీతో కంప్లీట్ చేయాలి. అండ్ రిమైనింగ్ షూట్ పార్ట్ అంతా కూడా ఆల్మోస్ట్ ముగిసిపోతే వీళ్ళు దానికి ఏంటి డిసెంబర్ ఆరుకి పెట్టుకున్నారు. అనుకోకుండా అదే టైంకి కన్నప్ప రిలీజ్ చేస్తున్నాను అని మంచు విష్ణు ప్రకటించగానే చాలామందికి వచ్చిన డౌట్లు ఏంటంటే ఒక్కో పుష్ప మళ్ళీ జారుకుంటుందేమో అని చెప్పేసి. అండ్ ఇంకోటి ఇంకా మంచి క్లారిటీ ఇచ్చాడు. వీళ్ళిద్దరి మధ్యలో బాండింగ్ ఏంటంటే పుష్ప అనే ప్రోడక్ట్ వాల్యూ వాళ్ళిద్దరికే తెలుసు. అండ్ ఆ సినిమా ఇంకా ఆరు నెలలు పోస్ట్ పోన్ అయినా కూడా చేయడానికి బన్నీ రెడీగా ఉన్నాడు, తీయడానికి సుకుమార్ రెడీగా ఉన్నాడు. పెద్ద విషయం ఏం కాదు. సో ఇలాంటి రూమర్స్ అన్ని నమ్మొద్దు. అవి ఏమైనా వచ్చినప్పుడు మేము కూడా నవ్వుకొని వదిలేస్తాము. దానివల్ల ఇంకా సినిమాకి ఫ్రీ పబ్లిసిటీ పెరుగుతుంది, ఊరికే పబ్లిసిటీ ఎక్కువ వస్తుంది కదా అని మేము కూడా పోనీలని వదిలేసాం. అంతకుమించి అంటే డిసెంబర్ వరకు పుష్ప నానాలిగా జనాల్లో ఏదో రకంగా, సరే పోన్లో ఎవడో ఒకడు ఏదో వాగుతున్నాడు కదా అని చెప్పేసి మేము వదిలేసాము, ఎక్కువ పట్టించుకోవట్లా. ఇలాంటివి పట్టించుకోవడానికి కూడా మా దగ్గర అంత టైం లేదు. బట్ మా దగ్గర అలాంటి గొడవలు అయితే ఏమీ లేవని ఖరాఖండిగా నీట్గా నిక్కచ్చిగా చెప్పేశాడు.
ఇలా సడన్గా బన్నీవాస్ గారు ప్రెస్ మీట్ పెట్టి జనాలకు ఒక క్లారిటీ ఇవ్వాలని ఎందుకు అనుకున్నారు?
నిజంగా ఇది మన జర్నలిస్టుల వైఫల్యం అనే చెప్పుకోవాలి. ఆయన ఆయ్ అనే ఒక సినిమా తీసుకున్నాడు. దాని ప్ర అందులో ముగ్గురు హీరోలు, వాళ్ళ ప్రమోషన్ కోసం భాగంగా ఆ సినిమా ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి రిలీజ్కి ఉంది. ఏదో కొత్త కాన్సెప్ట్, ఈ మధ్యకాలంలో చిన్న చిన్న సినిమాలు జాతిరత్నాలు లాంటి సినిమాలు వచ్చి పెద్ద పెద్ద హిట్లు అయ్యాయి తెలిసిందే కదా. అలా ఏదో ఈ సినిమా ఆడుద్దేమో అనుకున్నారు. సరే దాని గురించి బన్నీవాసే ప్రెస్ మీట్ పెట్టి చెప్పినప్పుడు వీళ్ళందరూ మీ సినిమా ఎలా ఉంటుందండి, అదేంటండి, ఇదేంటండి వంద క్వశ్చన్లు అడిగితే తృప్తిగా ఉంటుంది. ఆయి గురించి మనం పది ఆర్టికల్లో చదువుతాం. ఆయి అనే సినిమాని పక్కన పెట్టేసి ఇప్పుడు మొత్తం బన్నీవాసు pushpa two గురించి క్లారిటీ ఇచ్చిన బన్నీవాసు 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 ఆయి లేదు ఇంకా అసలు ఆ సినిమా వాళ్ళ ప్రెస్ మీటే వేస్ట్ అయిపోయింది. ప్రతిసారి ఇదే జరుగుతుంది. శాకుంతలం కోసం వెళ్ళినప్పుడు సమంతనేమో విడాకుల గురించి అడిగారు, మళ్ళీ కస్టడీకి వెళ్ళినప్పుడు నాగచైతన్య విడాకుల గురించి అడిగారు, ఏజెంట్ సినిమాకి వెళ్ళినప్పుడు ఆ పిల్లోడిని డైరెక్టర్కి ఈయనకు మధ్యలో ఉన్న గొడవల గురించి అడిగారు. ఇట్లాగే ప్రతిసారి అంటే వాళ్ళు వచ్చేది ఎందుకు, ఆ సినిమా ప్రమోట్ చేసుకోవడానికి వస్తున్నారు. ఆ సినిమా ప్రమోషన్కి మించి మిగతావన్నీ అంశాలు ఉంటాయి వీళ్ళ దగ్గర. అది జర్నలిజంకి వాల్యూస్ తెలియాలి నిజంగా. జర్నలిస్ట్ అనేవాడికి ఏంటి నువ్వు వెళ్ళేది ఎందుకు, పాపం వాళ్ళది కవరేజ్ చేయడానికి వెళ్తున్నావు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఏదో స్పై జర్నలిస్ట్ లాగా బిహేవ్ చేసుకుంటూ ఎక్కడన్నా ఏదన్నా దొరుకుద్దేమో తోక అని వెళ్తున్నారు. దొరక్కపోతే వీళ్ళే అడిగేస్తున్నారు. కానీ కనీసం పాపం ఆ సినిమాలో అల్లు అర్జున్ ప్రెస్ మీట్లో ఇలా జరిగింది అని కూడా చెప్పరు. ఆయన క్లారిటీ ఇచ్చాడు, ఆయన క్లారిటీ ఇచ్చాడు, క్లారిటీ ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు, ఎక్కడ ఇచ్చాడు అనేది తెలియదు. నువ్వు అడిగిన క్వశ్చన్ కూడా నిజంగా చాలా బాగుంది. పాపం అది అదేదో కొత్త సినిమా, చిన్న సినిమా.
కాకపోతే Allu Arjun కానీ సుకుమార్ గారు కానీ దీని మీద అసలు రియాక్ట్ అవ్వట్లేదు. సో నిజంగా వాళ్ళకి గొడవలు ఉన్నాయా లేకపోతే వాళ్ళు కామెడీగా తీసుకుంటున్నారు దీన్ని?
దాని గురించి కూడా ఈయన చెప్పుకొచ్చాడు. ఏమని, వాళ్ళకున్న బాండింగ్ అలాంటిది, ప్రతీది ఎక్కువ పట్టించుకొని దానికి రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఈ సినిమా గురించి ఆ ప్రోడక్ట్ వాల్యూ గురించి ఇద్దరికీ తెలుసు కాబట్టి వాళ్ళు అనౌన్స్ చేసుకుంటారు. మిగతా రూమర్స్ అన్నీ నా దగ్గరకు వచ్చినప్పుడు మేము కూడా చూసి నవ్వుకుంటాము, సరదాగా తీసుకుంటాము, ఒక రకంగా నవ్వుకుంటాం, కానీ మేము ఎక్కువ పట్టించుకోమని చెప్పాడు. ఇది జరిగింది. కానీ ఓవరాల్గా వీళ్ళందరూ కూడా వెళ్ళినోళ్ళు ఆ ఐ సినిమాని కవర్ చేసుకొస్తే నిజంగా బాగుండేది. అదంతా వదిలేసి రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రిలీజ్. నిజంగా పాపం వాళ్ళ ట్రైలర్ బాగుంది. ఇప్పుడు ఎవరైనా సరే ఆ ట్రైలర్ బాగుందన్న విషయం కూడా ఎవరికి తెలియదు. ఎందుకు అసలు సినిమా గురించి టాకే లేదు. రీజన్ వెళ్ళిన వాళ్ళందరూ కవర్ చేయలేదు. ఎందుకు, వాళ్ళకి జర్నలిజం సెన్స్ లేదు కాబట్టి. ఇది జరిగింది ఓవరాల్గా. ఎప్పుడు ఎక్కడి నుంచి గుడ్డు మీద ఈకలు పీకుదామా పీకుదామా అని ఏరుకుంటారే తప్పితే అసలు పాపం వాళ్ళు ఒక సినిమాకు అంత ఖర్చు పెట్టి ప్రెస్ మీట్ పెట్టి నిన్ను బన్నీవాస్ ఎందుకు ఇచ్చారు నీకు? ఊరికే ఫ్రీగా పిల్లలు ఆడుకోవడానికి కాదు కదా. పుష్ప గురించి నీకేమైనా కావాలంటే ఆ టీం వచ్చినప్పుడు అడుగు. ఇది వేరే టీము, ఆయ్ అనే ఒక సినిమాకి సంబంధించిన టీం, చిన్న సినిమా అది ఓ నాలుగు రూపాయలు పెట్టి తీశారు. బాగుంటే టాకు పది రూపాయలు వస్తాయి కూడా దాని గురించి. సో అందుకు కొంచెం పంట కింద రాయిలా అనిపించింది. కానీ it's okay. దానివల్ల జరిగిన ఇంకొక లాభం ఏంటంటే అట్లీస్ట్ పుష్ప గురించి అప్డేట్ తెలిసింది కదా కదా గడ్డం గురించి ఉన్న రూమర్ అది తప్పని తెలిసింది కదా అని చాలామంది హ్యాపీ ఫీల్ అవుతున్నారు. కానీ ఎక్కడో లాస్ట్ కొంచెం బాధ, అరే మనం వెళ్ళింది ఆ ఈ సినిమా కోసం కదా, మళ్ళీ పుష్ప టూ టాపిక్కి ఎందుకు వచ్చింది, సర్లే కానీ అన్నట్లుగా ఉంది పరిస్థితి.
Okay, thank you.
Thank you.